హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఈరోజు డేట్ అయితే తొమ్మిదవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై ఆరు అండి, జనవరి నెల. మరి ఈ వీడియోలో అయితే ప్రస్తుతం మనం కాదండి ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లా మరియు మిగతా కొన్ని రాష్ట్ర మిగతా జిల్లాల్లో కూడా ఏ విధంగా అరటి ధరలు ఉన్నాయో ప్రస్తుతం అయితే ప్రస్తుతం ఈ వీడియోలో అయితే మనం చెబుతున్నాం. మరి ముఖ్యంగా చిన్న గమనిక ఏంటంటే అనంతపూర్ జిల్లాలో అయితే ముఖ్యంగా నార్పల ఏరియా అండి. ప్రతి ఒక్కరికి అరటి అంటే ఆ ఏరియాలో ఎక్కువ ఉంటుందని తెలుసు. నార్పల ఏరియాలో ఎక్కువగా కంపెనీ వెహికల్కి అరటి అయితే ప్రస్తుతానికైతే కటింగ్ వెళ్తున్నాయి. అయితే నార్పల ఏరియాలో మాత్రమే ఇరవై రూపాయలకి తగ్గకుండా చాలా వరకు అయితే తోటలు వెళ్తున్నాయండి. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు కూడా వెళ్తున్నాయి. మనకు తెలిసిన తోటలు వెళ్తున్నాయి, చాలా చోట్ల వెళ్తున్నాయి. అయితే ఒక వ్యాపారస్తులకి ముఖ్యంగా చెప్తున్నాను, మనం గమనించాల్సిందంటే నార్పల ఏరియా కాకుండా బయట కూడా చాలా తోటలు ఉన్నాయన్న ప్రతి ఒక్కరు ఇక్కడికి ప్రతి ఒక్క చోట్ల అనంతపూర్ డిస్టిక్లో మీరు లోకల్ కాబట్టి అనంతపూర్ డిస్టిక్ మొత్తం చూడండి. ఇక్కడ కనగానపల్లి కావచ్చు, అక్కడ రాయదుర్గం, కళ్యాణదుర్గం, ఇక్కడ ఉరవకొండ, చాలా ఏరియాల్లో కంబదూరు ఆ ఏరియాలో కూడా చాలా అరటి తోటలు అయితే ఉన్నాయి. మీరు చాలా వరకు నార్పల సరౌండింగ్ మాత్రం ఎక్కువగా వెహికల్స్ కొడుతున్నారు. ఇక్కడైతే కొద్దిగా మీరు అక్కడ ఎక్కువగా ఉండడం వల్ల డిమాండ్ ఎక్కువ ఉండి ఇరవై రూపాయలకి ఎక్కువగా అయితే వెళ్తున్నాయి. మరి మిగతా ఏరియాలో ఏం జరుగుతుందంటే బయర్స్ తక్కువ రావడం వల్ల తక్కువ ధరకే రైతులు అయితే ప్రస్తుతానికి కటింగ్ చేసుకుంటున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించి రైతన్నలకి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఎందుకంటే ఇక్కడ కూడా చాలా తోటలు ఉన్నాయి, బయర్స్ తక్కువగా ఇక్కడ వస్తున్నారు. అందువల్ల ఒక రూపాయి అటు ఇటు తక్కువగానే వెళ్ళిపోవాలి తోటలోంచి. పచ్చి సరుకు అంటే చాలా రోజులు నిల్వ ఉంచడానికి ఉండదు కదా, దానికోసం అయితే అందరూ ఒక రూపాయి అటు ఇటు తగ్గించి కూడా ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు హెల్ప్ చేయాలనే ఈ వీడియో అయితే ముఖ్యంగా ఈరోజు చేయడం జరుగుతుంది. ఎందుకంటే నార్పల ఏరియాలో ఇరవై ఇరవై ఒకటి కొడుతున్నారని ప్రతి ఒక్క ఫార్మర్కి తెలుసు. అయినప్పుడు కూడా మన సైడ్కి రావలేదు, వచ్చినా కూడా ఏదో ఒక చిన్న గారం ఉంది వచ్చిందన్న అది తోటలో ఉంటుంది, ఒక్కో తోటలో ఉంటుంది, ఒక్కో తోటలో ఉండదు. అలాంటి పేరుతో అయితే తక్కువ కాస్ట్ కడగడం లేదా తక్కువ కాస్ట్ ఇస్తున్నారు కూడా చాలామంది రైతులు కూడా. కావున ప్రతి ఒక్కరూ నార్పల ఏరియా నుంచి కొద్దిగా ముందుకు రండి. చాలా వరకు అయితే ఉన్నాయి తోటలు అనంతపురం చుట్టూ సరౌండింగ్ మొత్తం చూడండి, చాలా తోటలు ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ అయితే మంచి ధరలు రావాలని అందరికీ అయితే ఈ వీడియో షేర్ చేయండి. చాలా వరకు మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ముఖ్యంగా వ్యాపారస్తులు అన్న వాళ్ళు ఈ వీడియో చేయాలని అయితే నేను చూ చేశాను. ఎందుకంటే రేటు ఉన్నప్పుడే ఏదో రూపాయి రెండు రూపాయలు మిగులుతుందండి. రేటు లేనప్పుడంటే చాలా ఘోరంగా ఉండే పరిస్థితి, అది అందరికీ తెలుసు. గత నెలన్నర క్రితం నెలన్నర క్రితం ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. కనీసం రేటు ఉన్నప్పుడైనా కొద్దిగా రేటు వస్తే బాగుంటుంది ప్రతి ఒక్కరికి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే సెకండ్ కోయి ఈరోజు మనకు తెలిసిన వాళ్ళు అయితే నార్పల ఏరియా అండి, పదకొండున్నర రూపాయలతో అయితే కొడుతున్నారు. మరి ఫస్ట్ కోత వచ్చేసి ఇరవై రూపాయల దాకా అయితే మనకు తెలిసిన తోటలు జరుగుతున్నాయి. కానీ ఇరవై ఒకటి ఇరవై రెండు కూడా కొన్ని ఏరియాలు జరుగుతున్నాయి నార్పల ఏరియా. ప్రతి ఒక్కరూ గమనించగలరు. అదేవిధంగా మీ ఏరియాలో ఇప్పుడు ప్రస్తుతం మన వీడియో చూస్తున్న వాళ్ళు మీ ఏరియాలో కంపెనీ కటింగ్ కానీ ఏ కటింగ్ ఏ విధంగా వెళ్తుందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు చేసే ప్రతి కామెంట్ కూడా చాలామందికి యూజ్ అవుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి.